పోయేవాడు. ఇప్పుడు నీ పైన ఆనంద్ బాలి ఉన్నాడు. కింగ్ అవుతావా, కిందే ఉండిపోతావా? నీకు ఆనంద్ బాలి అంటే భయం, డబ్బంటే ఆశ. ఆశ డబ్బు కంటే చాలా స్ట్రాంగ్ ఎమోషన్.
ప్లాన్ ఏంటి?
రేపు నీ డెన్లో కలుద్దాం. ఈ ఆపరేషన్ చేయడానికి నాకు ఒకడు కావాలి. ఆడి నీ మనిషి అని ఎవ్వడికి తెలియకూడదు.
చక్రి బెంగళూరు నుంచి వచ్చాడు. చాలా పెద్ద ప్రొఫెషనల్ కిల్లర్.
గని ముంబై నుంచి వచ్చాడు, షార్ప్ షూటర్.
ఇప్పుడు వాడికి కూడా షేర్ ఇయ్యాలా?
గని డబ్బు కోసం పనిచేయడు, నా కోసం పనిచేస్తాడు.
షేర్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు ప్లాన్ ఏంటో చెప్పు.
చందు, డబ్బు మొత్తం ఇరవై ఏడు లొకేషన్స్లో ఉంది. ఫస్ట్ దొంగతనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఇరవై ఏడు లొకేషన్స్ టార్గెట్ చేయాలంటే టూ మంత్స్ ప్రాసెస్.
టార్గెట్లను ఉండకూడదు, టార్గెట్ ఒక్కటే ఉండాలి. లొకేషన్ కూడా ఒక్కటే అవ్వాలి.
ఎలా?
ఆనంద్ బాలి దగ్గర రెండు వేల కోట్లు బ్లాక్ మనీ ఉందని మనం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం. మన దగ్గర ఉన్న డీటెయిల్స్ కూడా మనం ఇద్దాం.
దానివల్ల మనకేంటి లాభం? డబ్బులంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతే?
అవును కదా చందు, ఇన్కమ్ ట్యాక్స్లో నారాయణ స్వామి జాయింట్ కమిషనర్ మన ఆనందబాలికి క్లోజ్.
నారాయణ స్వామికి మనం ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
నీ ప్లాన్ నాకు అర్థం కావట్లేదు చందు.
నారాయణ స్వామికి మనమే ఇన్ఫర్మేషన్ లీక్ చేశామని తెలిసిందనుకో, ఆ బాలీగాడు మనం ఎక్కడున్నా సరే వెతుక్కొని వెతుక్కొని వచ్చి మరీ చంపేస్తాడయ్యా.
ఆనంద్ బాలికి డౌట్ రాకుండా నారాయణ స్వామి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు నువ్వు ఆనంద్ బాలితోనే ఉండాలి.
ఒకసారి ఫైల్ చూడండి సార్. మీరు దాచిపెట్టిన డబ్బు లొకేషన్స్, అడ్రస్, పిన్ కోడ్తో సహా ఇందులోనే ఉన్నాయి.
అన్నా, ఎక్కడెక్కడ ఎంత దాచావో అనా పైసలతో సహా ఇక్కడ అకౌంట్ ఉందన్నా.
సార్, లక్కీగా ఈ ఫైల్ నా డెస్క్ మీదకి వచ్చింది కాబట్టి సరిపోయింది.
ఖచ్చితంగా మనలో ఎవడో ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఉంటాడు. వదలద్దు వాడిని.
సంజయ్ బాలన్న, ముందు అదే ఇంపార్టెంట్. ఉన్న క్యాష్ మొత్తం తీసుకెళ్లి తారనాక సేఫ్ హౌస్ లో ఉంచేద్దాం.
ఇదంతా తెలిసిన వాడికి తార్నాక సేఫ్ హౌస్ గురించి తెలియదా దయామయం? సంజయ్, డబ్బు మొత్తం ఆల్ఫా హౌస్కి షిఫ్ట్ చేసేయి.
అనా, ఆల్ఫా హౌసా? అదెక్కడుందన్నా?
అది తమ్ముడికి మాత్రమే తెలుసు. దయామయం, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు.
అన్నా, నన్ను కూడా అనుమానిస్తున్నావన్నా?
ఇది నీ సేఫ్టీ కోసమే దయామయం. ఇప్పుడు నేను నిన్ను వదిలేశాను అనుకో, రేపు క్యాష్ ఏదైనా అయితే ఫస్ట్ నీ మీదే అనుమానం వస్తుంది.
అర్థమైందన్నా.
సంజయ్, వీళ్ళిద్దరి కంఫర్ట్ చూసుకో.
ఎంత అనుమానం ఉంటే మాత్రం పని వాళ్లతో మమ్మల్ని లాక్ చేస్తారా? అరే, ఆక్సిజన్ మొత్తం నువ్వే పీల్చేస్తున్నావు, మేమెట్టా బతకాలరా? కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవాలా?
దయామయం, బయటికి రండి.
మన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. మనకు తెలిసిన లొకేషన్స్లో ఒక్క పైసా కూడా లేదు. డబ్బంతా ఆల్ఫా హౌస్కి షిఫ్ట్ చేశారు.
ఆనంద్ బాలి తన స్టాఫ్ మొత్తాన్ని మార్చేశాడు.
పర్ఫెక్ట్గా ప్లాన్ చేసిన వర్కౌట్ అవ్వలేదు.
ఆనంద్ బాలి ముందు ఏ ప్లాన్ కూడా పర్ఫెక్ట్ కాదు. మన ప్లాన్ వర్కౌట్ అయింది. డబ్బులన్నీ ఒకే లొకేషన్లో ఉన్నాయి.
కానీ ఆ ప్లేస్ ఎవరికి తెలియదు.
మనం ఆనంద్ బాలి కొడుకుని కిడ్నాప్ చేద్దాం.
ఓయ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వాడికి కొడుకంటే చచ్చేంత ప్రాణం. తేడా వచ్చిందో
మనకిష్టమైన వాళ్ళ ప్రమాదంలో ఉన్నప్పుడే ప్యానిక్ అవుతాం, స్ట్రైట్గా ఆలోచించాం, అప్పుడే తప్పులు జరిగిపోతాయి.
అయినా వాడు కొడుకుని కిడ్నాప్ చేస్తే లొకేషన్ ఎలా తెలుస్తుంది?
నీ ప్లాన్ నాకు అర్థమైంది. వాడి కొడుకును కిడ్నాప్ చేసి రెండు వేల కోట్లు ఇమ్మని వాడిని అడుగుదాం, అంతేగా?
రెండు వేల కోట్లు కాదు, పది కోట్లు.
పది కోట్ల? అదేంట్రా, కనీసం ఇరవై కోట్లని అడిగరా. నలుగురు నాలుగైదులు పంచుకుందాం.
మన టార్గెట్ పది కోట్లు కాదు, రెండు వేల కోట్లు. మనం అడిగిన పది కోట్లు ఇవ్వాలంటే అక్కడి నుంచే తేవాలి.
ఎగ్జాక్ట్లీ. ఆ ఆల్ఫా హౌస్ లొకేషన్ ఆనంద్ బాలికి వాడి తమ్ముడికి మాత్రమే తెలుసు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరెళ్ళి డబ్బు తీసుకొస్తారు.
వాళ్ళిద్దరిని ట్రాక్ చేసామంటే ఆల్ఫా హౌస్ లొకేషన్ ఎక్కడుందో తెలుస్తుంది.
ఏమి స్కెచ్రా? ఈ ప్లాన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు నాయనా, నేను డ్రాప్ అయిపోతున్నా.
మిడిల్ డ్రాప్ అయిపోవడానికి ఇదేమన్నా ప్యాక్ అనుకుంటున్నావా? ఆల్రెడీ నువ్వు పీకల్లో దిగిపోయావు. ఆ నారాయణ స్వామికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే అని తెలిసేలోపు మనం ఆల్ఫా హౌస్ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వేం భయపడకు, ఆ కిడ్నాప్ మనం చెయ్యం.
నీ కొడుకుని మేము కిడ్నాప్ చేసాం. రెండే రెండు గంటల్లో మేము చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి.
రాహుల్ ఎక్కడ్రా?
బర్త్డే పార్టీకి వెళ్ళాడన్నా.
ఫోన్ చేయి.
పార్టీ నుంచి రాహుల్ బాబు మిస్సింగ్. వాడి ఫోన్ కూడా ఆఫ్ ఉంది.
ఏమైందన్నా?
రాహుల్ని ఎవడో కిడ్నాప్ చేశాడంట.
అమ్మా,
పది కోట్లు ఇవ్వకపోతే చంపేస్తా అంటున్నాడు.
నీ కొడుకునే కిడ్నాప్ చేసి డబ్బులు అడుగుతున్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ వాడికి నీ గురించి తెలియదన్నా పక్కా. కుర్రాడు కాస్ట్లీ కారులో తిరుగుతున్నాడు, కిడ్నాప్ చేస్తే చిల్లర దొరుకుతుందనే చిల్లర బ్యాచ్ అన్నా. అన్నా, ఇలాంటి చిల్లర బ్యాచ్తోనే ప్రమాదం అన్నా. ఏదైనా తేడా వచ్చిందనుకోండి, వాళ్ళు టెన్షన్తో ప్రాణాలు తీసేస్తారన్నా.
ఏయ్!
అంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు కదా, అందుకని ముందుగానే కొంచెం హెచ్చరిస్తున్నానన్నా.
దయామయం చెప్పింది కరెక్టే అన్నా. ముందు మనం రాహుల్ని జాగ్రత్తగా తెచ్చుకోవాలన్నా.
డబ్బులు తీసుకెళ్ళి రాహుల్ని విడిపించుకోరా.
సరే అన్నా.
మన కాడ క్యాష్ ఉందన్నా.
ఏమైందిరా క్యాష్ అంతా?
క్యాష్ మొత్తం ఆల్ఫోస్లో ఉంది కదన్నా.
దయామయం నీ దగ్గర ఎంత క్యాష్ ఉంది?
అన్నా, నా దగ్గర అన్నా ఓ మూడు వేలు దాకా ఉందన్నా.
వేల కోలంగా ఉందా?
అన్నా నువ్వే ఇంత పెద్దోడివి, డబ్బంతా తీసుకెళ్ళి ఎక్కడో ఆల్ఫా హౌస్లో పెట్టేశావు. మరి నేను నీ మనిషిని కదన్నా, నా మీద కూడా రైటింగ్ జరుగుద్ది కదన్నా, అందుకే చిల్లర మెయింటైన్ చేస్తున్నానన్నా.
రేయ్, ఆ రఫీక్కి ఫోన్ చేయరా.
అన్నా వద్దు, ఈ టైంలో చిన్న అమౌంట్ కోసం వాడికి ఫోన్ చేశావంటే మన మీద డౌట్ వస్తుందన్నా.
సంజయ్ మన ఆల్ఫా హౌస్లో డబ్బులు తీసుకొని రాహుల్ని విడిపించుకొని రా.
అన్నా,
శుక్రవారం ఆల్ఫా హౌస్ నుంచి డబ్బు షిఫ్ట్ చేయాలన్నదే ఆనందబాలి వ్యూహం.
ఆనంద్ బాలికి అంత టైం ఇవ్వకూడదు. ఆల్ఫా హౌస్ ఎక్కడుందని నేను కనుక్కుంటాను. రేపు తెల్లారేసరికి మంచి.
రాయ్ చక్రి, డబ్బులు తెచ్చావా? నువ్వా? రాయ్ చక్రి గాడు ఎక్కడ?
పోయాడు,
ఎక్కడికి పోయాడు?
చచ్చిపోయాడు.
అమ్మ!
రేయ్ త్వరగా తీసుకురండి, జల్దీ.
ఆనంద్ బాలి తమ్ముడు ఉన్నాడు,
రాయ్, అక్కడికి సంజయ్ బాలి ఎందుకు వచ్చాడు?
డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాడు. అయినా నిన్న అనాలి, ఆనంద్ బాలి ఫ్రైడే డబ్బులు షిఫ్ట్ చేస్తాడన్నావు. వాళ్ళ తమ్ముడు గడు వచ్చి ఈరోజు షిఫ్ట్ చేశాడు. డబ్బులు షిఫ్ట్ చేయాలి. రేయ్ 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 రేయ్.
గాడు చచ్చిపోయాడా? ఒరేయ్, వాడు చావు వెనక నా హ్యాండ్ ఉందని తెలిస్తే వాడు నా హెడ్ కట్ చేస్తాడురా.
ప్రస్తుతం తెలియదు కదా, నువ్వు కంగారు పడకు. కొద్ది రోజులు వెయిట్ చేసి మంచి టైం చూసి మళ్ళీ స్కెచ్ చేద్దాం.
ఏంటి మళ్ళీ స్కెచ్ చేస్తావా? ఒరే నాయనా, నువ్వొద్దు, నీ స్కెచ్ వద్దు, నేను సోమాలియా పారిపోతానురా.
ఇప్పుడే పారిపోతే ఆనంద్ బాలి గడికి డౌట్ వస్తుంది. కొద్ది రోజులు ఏం తెలియనట్టు యాక్ట్ చేయి.
అంతేనంటావా?
ప్రస్తుతానికి అంతే. ఇలా ఆనంద్ బాలి గారిని పరామర్శించరా.
ఒక పని చేస్తాను, ఫోన్లో మాట్లాడతాను.
రేయ్, తమ్ముడు పోయాడని చెప్పే వరకు ఆగరా.